Hi friends, welcome to my channel. నేను మీ శ్వేత. ఫ్రెండ్స్, ఇక్కడ చూపిస్తున్నాను కదా డోరీస్ లట్కన్స్ అని కూడా అంటారు. అది ఎలా కుట్టాలి సింపుల్ మెథడ్లో ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఇది చాలామందికి తెలిసి ఉండొచ్చు, కానీ బిగినర్స్కి చాలామందికి తెలియదు కదా, అందుకని ఈ వీడియో మీ వారి కోసమే. పొడవు వచ్చేసి త్రీ ఇంచెస్, వెడల్పు వచ్చేసి ఫైవ్ ఇంచెస్ అనమాట. నేను నార్మల్ లేస్ తీసుకుంటున్నాను. ఇది స్ట్రైట్ లేసు, ఎటంటే అటు తిరగదు, స్ట్రైట్గా ఉంటుంది కాబట్టి నేను ఈ లేస్ ఎలా ఫోల్డింగ్ చేయాలి అంటే ఇప్పుడు ఒక మూల దగ్గర వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను మూల దగ్గర పెడుతున్నాను కదా, ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. జస్ట్ మీకు కూడా తెలిసి ఉండొచ్చు, అయినా కానీ కొందరు తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అన్నమాట. ఇలా మనం కరెక్ట్ ఒక్కొక్క మూల దగ్గర ఇట్లా ఫోల్డింగ్ చేసుకుంటూ జస్ట్ మనకి ఎలా అయితే ఉందో క్లాత్కి అలా చుట్టూ కుట్టుకోవాలి. సేమ్ అన్ని డోరీస్కి దీనికి డిఫరెంట్ ఏంటంటే ఏదైనా స్క్వేర్ షేప్లో తీసుకుంటాము, ఇది మనం రెక్టాంగిల్ షేప్లో అంటే దీర్ఘచతురస్రాకారంలో తీసుకుంటాం అన్నమాట. ఇప్పుడు చూడండి, సెకండ్ లేస్ కుడుతున్నాను కదా, అది ఎంతైతే గ్యాప్ పెట్టుకున్నానో ప్రతి దగ్గర సేమ్ ఒక బాక్స్ లాగా సేమ్ అదే గ్యాప్తో కుట్టుకునేటట్టు మనం చూసుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఫినిషింగ్ ఉంటుంది. ఇక్కడ పైన లేవ్వకుండా కుడుతున్నాను అనమాట. సేమ్ అంటే మనకు స్టార్టింగ్ ఎంతైతే పెట్టుకున్నామో ఇక్కడ కూడా సేమ్ అలానే పెట్టుకోవాలన్నమాట. ఫోల్డింగ్స్ మాత్రం చాలా నీట్గా పెట్టుకోండి, మీకు అప్పుడే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. సేమ్ ఇలానే మీరు కూడా నేను ఎలా కుడుతున్నానో ఒక్కసారి కూడా మీరు ట్రై చేయండి, మీకు ఆల్మోస్ట్ వస్తుంది. కానీ చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసమండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఫ్రెండ్స్, డోరీస్ అని కాదు, నా ఛానల్లో ఆల్మోస్ట్ అన్ని వీడియోస్ ఉన్నాయి. మీకు ఒకసారి విజిట్ చేసి ప్లేలిస్ట్ వైజ్గా ఉన్నాయి, ఒకసారి చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో మాత్రం మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇలా ఎలాంటి డౌట్ ఉన్నా మాత్రం మీరు నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఫ్రెండ్స్, ఈ డోరీని ఇలానే కాకుండా మనం కొంచెం లోపల స్టఫ్ అంటే వేస్ట్ క్లాతులు కానీ లేకపోతే కాటన్ ఉంటుంది కదా, దూది కాటన్ వాడొద్దండి, సిల్క్ కాటన్ అంటారు దీన్ని. మనకి పిల్లో కవర్స్లో వస్తుంది. నేను వేస్ట్గా ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పి అది తీసుకొని ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టేసుకొని మనం సైడ్కి కుట్టేసుకోవాలన్నమాట. అప్పుడు కొంచెం మనకి లావుగా నీట్గా కనిపిస్తుంది. ఇవి మాత్రం లెహంగాకి ఎక్కువగా ఉపయోగిస్తారు. మీరు లెహంగాకి పెట్టాలనుకున్నప్పుడు ఒక side three, one side two పెట్టండి, మొత్తం ఫైవ్ ఉంటుంది కదా, మనకి చూడడానికి చాలా బాగుంటుంది అనమాట. లేదు బ్లౌజెస్కి కుట్టాలి అనుకుంటే మాత్రం సైజ్ కొంచెం తగ్గించండి. ఎప్పుడైనా సరే స్క్వేర్గా కాకుండా రెక్టాంగిల్గా తీసుకోండి, అప్పుడు మీకు షేప్ కరెక్ట్గా వస్తుంది. బ్లౌజ్కి అయితే చిన్న సైజు, లెహంగాకి అయితే పెద్ద సైజు. ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను.
చూడండి, సింపుల్. వీడియో నచ్చితే మాత్రం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, బాగుంటే బాగుందని, బాగాలేకపోతే బాగాలేదని. ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay friends, thank you.